హాయ్, హలో, నమస్తే, welcome to RTV news. ఈరోజు సరికొత్త వీడియో మీకు చూపించబోతున్నాం. ప్రస్తుతం మనం హన్మకొండ హరిత హోటల్ ఆపోజిట్లో ఉన్నామండి. ఇక్కడ మండీవాలా అనమాట. వరంగల్లోనే టాప్ 1 అని చెప్పుకోవచ్చు. మండీవాలా స్పెషల్ అనమాట. ఇక్కడ మన ఫ్యామిలీ సెక్షన్ దగ్గర నుంచి ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ చాలా పెద్ద ఫంక్షన్ చేసుకున్నా సరే ఇక్కడ సిట్టింగ్ అనేది ఉంటుంది. ఒక 30 మెంబర్స్కి కూడా సిట్టింగ్ ఉంటుంది ఇక్కడ. సో ఇక్కడ కాలేజీ పిల్లల దగ్గర నుంచి ఫ్యామిలీ సెక్షన్ వరకు అందరూ వచ్చి మండీ ఫుడ్ని ఎంజాయ్ చేయడం అయితే జరుగుతుంది. మండీ అనేది స్పెసిఫిక్గా అరేబియన్ food, కానీ ఇప్పుడు మన తెలుగు వారికి కూడా చాలా అలవాటు అయిపోయిందని చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్ అయితే కాలేజీ పిల్లలు అందరూ కలిసి వచ్చేసి ఇక్కడ ఈ ఫుడ్ని ఎంజాయ్ చేయడం జరుగుతుంది. ఈ ప్లేస్ ఈరోజు నేను మీకు చూపించబోతున్నాను. ఇక్కడ food ఎలా ఉందో తెలుసుకుందాం రండి. మండీ అంటే ఏంటి, అసలు మండీకి కావాల్సిన ఐటమ్స్ ఏంటి, మండీ ఎలా తయారు చేస్తారు, దాని స్పెషాలిటీ ఏంటనేది ఒకసారి చూసేద్దాం రండి. వీళ్ళ ఎంట్రీ మాత్రం బాగుంది లోపలికి. ఎలా అంటే మనం ఎవరైనా ఇలా వస్తారు కదా, వాళ్ళ నుంచి కింద నుంచి రావాలన్నమాట. ఇక్కడ వీళ్ళు ఏదన్నా రెడీ చేసి ఆర్డర్ ఇచ్చేది ఇక్కడ పెట్టి అలా సర్వ్ చేస్తారు. అసలు లోపల ఎలా ఉంటుందో ఒకసారి మీకు చూపిస్తారండి. ఇలా లోపలికి అసలు ఎవరికి పర్మిషన్ లేదు. ఒకవేళ వెళ్ళాల్సి వస్తే కంపల్సరీ వాళ్ళ రూల్స్ అనేవి ఉండే అనమాట. క్యాప్ పెట్టుకోవాలి, ఇక్కడ స్లిప్పర్స్ ఉంటాయి, ఇవి యూస్ చేస్తూ లోపలికి వెళ్ళాలి. అసలు ఇక్కడ ఎలా తయారు చేస్తారన్నది చూద్దాం. ఇక్కడ ఐటమ్స్ అయితే చాలా స్పెషల్గా కళ్ళకి కనువిందుగా కనిపిస్తున్నాయి అనమాట, కలర్ఫుల్గా. ఆల్రెడీ ఇక్కడ ఆర్డర్ ఇచ్చినవి సర్వ్ చేయడానికి రెడీగా ఉన్నాయి. వీళ్ళు ఇక్కడ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఐటెంని రెడీ చేస్తున్నారు. ఎక్కడికక్కడ క్లీనింగ్ కూడా సెక్షన్ బాగుందన్నమాట. ఈ లోపల మొత్తం అంటే ఇప్పుడు కస్టమర్ ఏదైతే ఆర్డర్ ఇస్తారో ఆ మండి బయటికి రావాలంటే ఇక్కడ నుంచే తీసుకెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచే రెడీ చేస్తారు. అసలు దానికి ఏమేమి ఐటమ్స్ కావాలన్నది ఇక్కడ కుకింగ్ చేసే వాళ్ళని అడిగి తెలుసుకుందాం. హాయ్, మీ పేరు?
హాయ్ మేడం, నా పేరు సోహెల్.
సోహెల్ గారు. అంటే అసలు మండి అనేది మన food కాదు, అరేబియన్ food.
అవును మేడం.
అంటే ఇది ఎలా తయారు చేస్తారు, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటి?
ఇప్పుడు మంది అనేది ఇది ఒక అరేబియన్ డిష్ మేడం. ఇది ఈ మధ్యలో పాపులారిటీతో చాలా మన తెలంగాణ రాష్ట్రం కూడా మెల్లమెల్ల వేరే రాష్ట్రాల నుండి మన తెలంగాణ రాష్ట్రాన్ని కూడా వ్యాపించింది. ఇక్కడ దీనికి ప్రియులు అంటే చాలామంది ఉన్నారు. ఇందులో దీనికి ఇష్టపడడానికి ఏంటంటే మేడం, ఇది డిష్ ఇది అనేది చాలా సాఫ్ట్ ఉంటుంది, వితౌట్ స్పైసెస్ ఎక్కువ ఉండవు. ఎక్కువ మళ్ళీ తిన్నా కానీ మనం డైలీ తిన్నా కానీ మనకు ఏం ప్రాబ్లం అనేది కాదు. లైట్ హెవీ కూడా ఉండదు, స్టమక్ మీద లైట్ ఉంటుంది, ఈజీ టు డైజెస్ట్ ఉంటుంది. చిన్న పిల్లలైనా పెద్ద వయసు వాళ్ళైనా మంచిగా తిని ఆనందిస్తారు. చాలామంది మన కాడ చాలా ఎంజాయ్ చేస్తూ తింటూ ఉంటారు. ఎందుకంటే
అంటే ఒక మండి ఎంతమందికి వస్తుంది ఒక ప్లేట్?
ఇందులో ఏంటంటే మేడం, మేము సింగిల్ కూడా ఉంటుంది, హాఫ్ కూడా ఉంటుంది. అంటే హాఫ్ అంటే ఇద్దరు సరిపోతుంది, మళ్ళీ ముగ్గురు సరిపోతుంది, అట్లా మళ్ళీ నలుగురు కూడా సరిపోయేది ఉంటాయి. అట్లా అని మన కాడ ఒక 6 మెంబర్స్ వచ్చినా వాళ్ళ కోసం స్పెషల్ డిషెస్ కూడా ఉంటాయి. బిగ్ ప్లేట్ అని కూడా ఉంటుంది మన కాడ, అది ఒక 6 మెంబర్స్ తినొచ్చు. లేకపోతే 8 మెంబర్స్ వచ్చినా అని రకరకాలుగా వాళ్ళకు రెండు విధాలు. మన వేరే వేరే థాలీస్ ఉంటాయి మేడం. ఈ థాలీ సిస్టమ్ ఏంటంటే ఇది అందరు కలిసి ఒకటే కంచంలో, పాత ట్రెడిషన్ అరేబియన్ ట్రెడిషన్ అన్నట్టు, ముగ్గురు కలిసి ఇద్దరు కలిసి ఒకటే కంచంలో అంటే దాన్ని థాలీ అని అంటారు. అలా తినడం వల్ల ఏంటంటే ఉట్టిగా మనకు తిండి మన ఫుడ్ని ఆస్వాదించడమే కాకుండా మళ్ళీ అట్లా మన ప్రేమ అనురాగాలు కూడా పంచుకోవచ్చు అన్నట్టు. అట్లా అది సెంటిమెంట్ అన్నట్టు మేడం. అది పాత జమానా నుంచి జరుగుతుంది. అంటే కలిసి తిన్నందుకు ఏంటంటే మనం కలిసి మనం మంచి చెడులు చెప్పుకోవడం కానీ బాధలు పంచుకోవడం, ప్రేమ అనురాగాలు అనేది మన మధ్యలో పంచుకోవడానికి వీలు ఉంటుందని అట్లా థాలీ సిస్టమ్. మనం
ఇప్పుడు అసలు ఈ మండి బిర్యానీకి ఏమేమి ఐటమ్స్ కావాలి?
ఈ మంది అంటే మనకి ఇక్కడ మెయిన్ అనేది మంది మసాలా అని ఒకటి ఉంటుంది మేడం. ఆ మసాలా అనేది స్పెషల్ ఇంగ్రీడియంట్స్తోనే మన మాస్టర్ చెఫ్సే ప్రిపేర్ చేస్తారు. అంటే జనరల్గా ఉన్న మన మార్కెట్లో అవైలబుల్ ఉన్న స్పైసెస్ కానీ మనకు కొన్ని ఆఫ్ఘనిస్తాన్ నుండి కానీ అక్కడ నుంచి కొన్ని యమన్ నుంచి కాకుండా కొన్ని ఆఫ్ఘనిస్తాన్ నుంచి వస్తే స్పైసెస్, ఆ స్పైసెస్ ఇంకా మన అవైలబుల్ ఉన్న కొన్ని స్పైసెస్ కలిపి మన చెఫ్స్ ఏంటంటే ఇక్కడనే పర్టికులర్గా మంది మసాలా అనేది మాత్రం ప్రిపేర్ చేస్తారు మేడం. మెయిన్గా ఆ మసాలానే ఇంపార్టెంట్. అది ఏం చేస్తారంటే మన మంది రైస్ ప్రిపరేషన్లో ఆ మసాలా యాడ్ చేసి, అవి కాకుండా మనకు ప్యూర్ ఘీ ఉన్ను మళ్ళీ వేరే బటర్ కానీ మళ్ళీ వేరే మన స్పైసెస్ కానీ వాడుతారు. మనం ఏంది ఏమంటే మనం అది కొంచెం ఇంపోర్టెడ్ మసాలాస్ అనేది మనం వాడతాం మేడం. దాని ద్వారా
అంటే ఇక్కడ మన రైసే వాడతారా లేకపోతే దానికి ఏమైనా స్పెషల్గా వేరే రైస్ ఉంటుందా?
లేదు మేడం, మన రైసే వాడతాం మనం. బాస్మతి రైస్లో మనం ఉన్న XXXL అని ఉంటుంది, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. దాని మించి బాస్మతి రైస్లో కూడా లేదు. మన డిస్ట్రిబ్యూటర్ మన మెటీరియల్ మొత్తం హైదరాబాద్ నుంచి వస్తుంది. ఆ టాప్ క్వాలిటీ బాస్మతి రైస్ వాడతాం. మసాలా మాత్రం మంది మసాలా, స్పైసెస్ మాత్రం కొన్ని ఆఫ్ఘనిస్తాన్ నుండి వస్తాయి. ఆ స్పైసెస్కి మన రెగ్యులర్ స్పైసెస్ కొన్ని కలిపి మన చెఫ్ అనేది ఒక మిక్చర్ అనేది ప్రిపేర్ చేస్తారు. ఆ మిక్చర్ ప్రిపేర్ చేసిన మిక్చర్ని మనం మన రైస్లో కలిపి ప్రిపరేషన్లో ఆ ప్రిపరేషన్ నియర్లీ 30 to 45 minutes వరకు తీసుకుంటుంది. అది మొత్తం ప్రిపేర్ అయిన తర్వాత కూడా ఒక 10 మినిట్స్ దమ్ మీద పెట్టి అది తీస్తారు అన్నట్టు. మళ్ళీ దానిలో కోల్ పెట్టి కూడా కొంచెం స్మోకీ ఎఫెక్ట్ అనేది ఇస్తారు రైస్ మీద, the flavour అంతా యాడ్ అవుతుంది.
అంటే ఒక కస్టమర్ వచ్చి ఆర్డర్ ఇచ్చిన తర్వాత మీరు రెడీ చేస్తారా? ముందే బిఫోర్ రెడీ చేసి వాళ్ళు వచ్చిన తర్వాత సర్వ్ చేస్తారా?
ఆ కస్టమర్ వచ్చి మనకు ఆర్డర్ ఇచ్చినాక మినిమం 10 to 15 minutes పడుతుంది మేడం. కొన్ని డిషెస్కి ఏమో 10 మినిట్స్లో ఇవ్వగలుగుతాం, కానీ కొన్ని 15 మినిట్స్ పడతాయి. ఇంకా కొన్ని కావాలనుకుంటే కొంత మేము ఏంటంటే మేడం ఇక్కడ కస్టమర్ ఫ్రెండ్లీ ఉంటాం. ఎందుకంటే కస్టమర్కి చాయిస్ ఉంటుంది, మీకు ఎలా కావాలన్నది. కొన్ని వాళ్ళు చాయిస్ చేసుకోవచ్చు, కొందరు జస్ట్ పీస్ సెలెక్ట్ చేసుకునే కాకుండా మాకు అలా కావాలి మాకు ఇలా కావాలంటే అట్లాంటి ఏదోలో మనకు 15 నుంచి 20 నిమిషాలు పడే ఆస్కారం కూడా ఉంది మేడం.
అంటే ఇప్పుడు ఈ పీసెస్ అన్నీ ఇప్పుడు మండి ప్లేట్లో పెట్టడానికేనా?
ఈ పీసెస్ అని మేడం ఫస్ట్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం మేడం. ఈ పీసెస్ మ్యారినేట్ చేసి పెట్టుకున్న తర్వాత ఏమైందంటే 2-3 అవర్స్ బిఫోర్ మ్యారినేట్ చేసి పెట్టుకుంటాం. మళ్ళీ కస్టమర్ ఆర్డర్ వచ్చిన తర్వాత మనం దాన్ని బట్టి వాళ్ళకి ఎట్లా కావాలనేది అట్లా ప్రిపేర్ చేసి మనం ఇవ్వగలుగుతాం మేడం.
దానికి మనకు 15 నిమిషాలు తక్కువ తక్కువ టైం పడుతుంది మేడం. అట్లా అని.
అంటే ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ అనేది రైస్లో ఉడికేటప్పుడే వేస్తారా, సపరేట్గా తర్వాత మొత్తం అయిపోయిన తర్వాత వేస్తారా?
లేదు లేదు, సపరేట్గా కుక్ చేస్తాం మేడం. దీని స్పైసెస్ కూడా వేరే ఉంటాయి మేడం. రైస్కున్న మసాలా అది ఫ్లేవర్ వేరే ఉంటుంది, ఆ స్పైసెస్ వేరే ఉంటాయి. మళ్ళీ పీసెస్లో ప్రతి డిష్లో ప్రతి చికెన్కి వాడే స్పైసెస్, మళ్ళీ చికెన్లో ప్రతి వెరైటీ నెంబర్ ఆఫ్ డిషెస్ ఉన్నాయి, దాని స్పైసెస్ వేరే ఉంటాయి మేడం. దాని మిక్చర్, దాని ఇంగ్రీడియంట్స్, దాని రెసిపీ కూడా వేరే ఉంటుంది. అదేవిధంగా ఫిష్ వేరే ఉంటుంది, మటన్ది కూడా, మటన్లో కూడా నెంబర్ ఆఫ్ డిషెస్ ఉన్నాయి. ప్రతి దానికి ఒక రెసిపీ ఉంటుంది, దాన్ని ప్రిపేర్ అయ్యే ప్రొసీజర్ వేరే వేరే ఉంటుంది మేడం.
సో ఇప్పుడు మనమైతే మండి ఆర్డర్ ఇచ్చేసాం. అది ఎలా ఉంటుందో చూద్దాం, ఒకసారి టేస్ట్ చూద్దాం. అండ్ దాన్ని ఎలా డెకరేట్ చేసి తీసుకొస్తారో చూద్దాం. మళ్ళీ వీళ్ళకి స్పెసిఫిక్గా యూనిఫామ్ ఉంటుంది, డ్రెస్ కోడ్ అనేది ఎస్పెషల్లీ వీళ్ళకి అనమాట. ఆ డ్రెస్ కోడ్లో ఉన్న వాళ్ళే ఇక్కడ సర్వ్ చేస్తూ ఉంటారు. ఓకే, వచ్చేసింది స్పెషల్ మండీనా?
స్పెషల్ మండి.
ఓకే, ఇన్ని ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి. అంటే ఇది ఒక 3-4 మెంబర్స్ ఈజీగా తినేయచ్చు అనమాట. ఫ్యామిలీ సెక్షన్ వాళ్ళు, ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే ఒక 4 మెంబర్స్ టు అంటే 3 మెంబర్స్ బాగా తినే వాళ్ళకైతే 3 మెంబర్స్, ఇక నార్మల్గా తినే వాళ్ళైతే 4 to 5 members ఈజీగా తినొచ్చు. ఈ మండిలో చాలా ఇంగ్రీడియంట్స్ అంటే వెరైటీ వెరైటీ పెట్టారనమాట. సూప్స్ కానివ్వండి అన్నీ, అండ్ క్యారెట్ అన్నీతో, అంటే క్యారెట్ ఏవో ఫ్రూట్, టమాటా, కీరదోసకాయ, జీడిపప్పు అన్నిటితో మంచిగా డెకరేషన్ చేసిందనమాట. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది, కడుపు నిండిపోతుంది. ఇంకెంత తింటామా మనం? సో ఒకసారి ఎలా ఉందో టేస్ట్ చేద్దాం. అంటే బిర్యానీ అంటే ఫస్ట్ మనకి మసాలాలు కానివ్వండి ఏదైనా కొంచెం హార్డ్ అనిపిస్తుంది, బట్ ఇదైతే చాలా స్మూత్గా ఉందన్నమాట. టేస్ట్ కూడా చాలా చాలా బాగుంది. అసలు నాకు బిర్యానీ అన్నంత అయితే ఏం లేదు, న్యాచురల్గా ఉంది అండ్ బాగుంది. టేస్ట్ అయితే డిఫరెంట్ ఫ్లేవర్ ఉంది. వీళ్ళు మసాలాలు కూడా డిఫరెంట్గా యూజ్ చేస్తారు కావచ్చు. సో మీరు కూడా ఒకసారి ఇక్కడికి వచ్చి విజిట్ చేయండి. మండి అనేది ఇక్కడ స్పెషల్ అనమాట. మన హన్మకొండ కాదు, వరంగల్లోనే ఈ మండి వాళ్ళది ఇది స్పెషల్. వీళ్ళ అడ్రస్ మళ్ళీ ఒకసారి చెప్తున్నా, ఇది హరిత హోటల్ హన్మకొండ, హరిత హోటల్కి ఆపోజిట్లో ఉంటుంది మండి వాళ్ళ అని చెప్పేసి. ఈ టేస్ట్ అయితే బాగుంది, మీరు కూడా వచ్చి టేస్ట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ ఇవ్వండి. ప్రస్తుతం మనతో ఈ మండి వాళ్ళ రన్ చేస్తున్నటువంటి యాజమాన్యంకి సంబంధించినటువంటి వ్యక్తి మనతో ఉన్నారు. నమస్తే అండి.
మేడం నమస్తే మేడం.
అంటే అసలు ఈ మండి ఇక్కడ వరంగల్లో స్టార్ట్ చేయాలని ఎలా అనిపించింది మీకు? ఆ థాట్ ఎలా వచ్చింది అసలు?
మేడం మేము ఈ మంది ఎస్టాబ్లిష్ చేసే ముందు దాదాపుగా హైదరాబాద్, బెంగళూరు అండ్ చాలా చోట్ల తిరిగినాం, చాలా ప్లేస్లలో టేస్ట్ చేసినాం. ప్లస్ మేము మాస్టర్ను సెలెక్ట్ చేయడానికి కూడా చాలామందిని చాలామందిని చూడాల్సి వచ్చింది. దాదాపు ఒక 20-22 మెంబర్స్ దాకా చూసిన తర్వాత టేస్ట్ ఓకే అయిన తర్వాత వీళ్ళని సెలెక్ట్ చేయడం జరిగింది. ఈ ఫుడ్ ఇక్కడ ప్రజెంట్ మంచి వరంగల్ ప్రజలకు, హన్మకొండ ప్రజలకు మంచి ఫుడ్ ఇవ్వాలని చెప్పేసి ఆలోచనతోనే ఇది ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది మేడం.
ఎన్ని మంత్స్ అవుతుంది, అంటే ఎన్ని రోజులు అవుతుంది అసలు స్టార్ట్ చేసి?
ఇది ఎస్టాబ్లిష్ చేసి 8 మంత్స్ అవుతుంది మేడం.
8 మంత్స్.
8 మంత్స్ అవుతుంది.
ఓకే, అంటే ఇక్కడ ఓన్లీ ఇక్కడికి వచ్చి తినాలా ఫుడ్, ఆన్లైన్లో కూడా ఆర్డర్ చేసుకోవచ్చా?
లేదు మేడం, <clears throat> Swiggy, Zomato ఆన్లైన్లో కూడా ఆర్డర్ ఉంది. మేము కస్టమర్స్ కోరిక మేరకు కింద కూడా ఇంకోటి ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. మనకు shawarma, grill, kebab, Chinese, Indian, tandoori ఇవన్నీ మేము అది కూడా ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఇది నెక్స్ట్ మంత్ 10th వరకు అట్లా ఎస్టాబ్లిష్ చేస్తాం మేడం. దగ్గర కస్టమర్స్ కోరిక మేరకు అది కూడా పెట్టడం జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఇక్కడికి వస్తే ఛార్జెస్ వేరేలా ఉంటాయా, ఆన్లైన్లో ఎక్స్ట్రా ఛార్జెస్ ఏమన్నా ఉంటాయా?
ఆన్లైన్ అంటే స్విగ్గీ, జొమాటో రేట్స్ అనేది కొంచెం చేంజెస్ ఉంటాయి మేడం. ఎందుకంటే ప్యాకింగ్ ఛార్జెస్ అటువంటివి ఉంటాయి. ఇక్కడ అంటే జనరల్గా మంది అనేది ఇక్కడికి వచ్చి తింటేనే దాని టేస్ట్ అనేది తెలుస్తుంది. ఇక్కడ అంబియన్స్ ఇవన్నీ వచ్చే ఫ్యామిలీకి కూడా కొంచెం ఉన్నంతసేపు ఒక 45 minutes 1 hour ఇక్కడ స్పెండ్ చేస్తారు కాబట్టి ఇక్కడ ఉండి హ్యాపీగా స్పెండ్ చేయాలని చెప్పేసి అటువంటి అట్మాస్ఫియర్ని క్రియేట్ చేయడం జరిగింది.
మనం నిజంగా చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చి తింటేనే అక్కడ ఆ టేస్ట్ తెలుస్తుంది అన్నట్టు. ఇక్కడ వాతావరణం కూడా చాలా బాగుంటుంది అనమాట. వీళ్ళు చూడ్డానికి కూడా అరేబియన్ స్టైల్లోనే ఇక్కడ డెకరేషన్ చేయడం జరిగింది. మన ఫ్యామిలీతో కానివ్వండి, ఫ్రెండ్స్తో కానివ్వండి, ఎలా వచ్చినా సరే 10 to 30 members వరకు తినేలాగా ఇక్కడ వీళ్ళు ఏర్పాట్లు చేయడం అయితే జరిగింది. ఒక్కళ్ళిద్దరి దగ్గర నుంచి ఒకేసారి 30 మంది తినేలాగా ఇక్కడ 80 మంది, ఓకే, 80 మంది కూడా భోజనం చేసేలాగా ఇక్కడ వీళ్ళు రెడీ చేయడం అయితే జరిగింది. అలానే ఇక్కడ కస్టమర్స్ ఎక్కువ అవుతున్నారు, ఆర్డర్స్ అనేవి ఎక్కువ ఉన్నాయి. కస్టమర్ కోరిక మేరకు కింద కూడా ఇంకొక సెక్షన్ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. ఈ మండితో పాటు షవర్మా కానివ్వండి, ఇంకొన్ని ఐటమ్స్ కానివ్వండి, చికెన్ తందూరి, చికెన్ 65 లాంటివి అన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేయబోతున్నారు అతి త్వరలోనే. మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తుంది మీ RTV news.